Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం కొడవలి గ్రామం హైవే రోడ్డు సమీపాన జూలై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు తేదీన మన్యం వీరుడు విప్లవ జ్యోతి స్వర్గీయ శ్రీ అల్లూరి సీతారామరాజు జయంతి ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ సీతారామరాజు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు. బ్రిటిష్ వారిని మన ప్రాంతం నుంచి వెళ్లగొట్టడంలో అల్లూరి సీతారామరాజు ముఖ్య పాత్ర పోషించారు. అల్లూరి సీతారామరాజుని బ్రిటిష్ పాలకులు పొట్టన పెట్టుకున్నారని జ్యోతుల శ్రీనివాసరావు తెలియపరిచారు.
అగ్గిపేట అల్లూరి సీతారామరాజుకి, మన్యవీర అల్లూరి సీతారామరాజుకి, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజుకి, అగ్గిపేట అల్లూరి సీతారామరాజుకి, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజుకి, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజుకి జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు.
కొద్ది ఎక్కువ అమౌంట్ కదా తమ్మా. ప్రజల యొక్క ఆశాజ్యోతి అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు యొక్క నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు కొడవలి గ్రామం పరిధిలో ఉన్నటువంటి మన అల్లూరి సీతారామరాజు గారికి విగ్రహానికి మాల వేసే సందర్భంగా విచ్చేసినటువంటి అల్లూరి సీతారామరాజు యూత్ సభ్యులకు, మన కొడవలి లీడర్లు అయినటువంటి మన నక్కా నారాయణమూర్తి గారికి, మన రామకృష్ణ గారికి, మన మల్లిపాము కోటి గారికి, మరియు మన దుర్గాడ నాయకులైనటువంటి మన కొమ్మూరి కృష్ణ గారికి, ఆకుల అర్జున్ గారికి, మన మేడిబోయిన సీని గారికి అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కొడవలి, దుర్గాడ, మిగతా గ్రామాల యొక్క ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనం ఒక నిరంకుశ పాలనలో జీవిస్తున్నటువంటి సమయంలో మన్యం ప్రజలు కట్టు బానిసలుగా బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో బందీ అయిపోయినటువంటి సందర్భంలో మన అగ్గిపిడిగైనటువంటి అల్లూరి సీతారామరాజు గారు ప్రత్యక్షంగా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన మన అల్లూరి సీతారామరాజు గారు. ఆయన యొక్క జీవన విధానం చూస్తే మనం ప్రతి ఒక్కరూ కూడా ఆదరంగా తీసుకోవాల్సినటువంటి ఆయన జీవన విధానం, ఆయన యొక్క పోరాటమా ఇప్పుడున్నటువంటి ప్రతి యువకుల్లో ఉంటే మన దేశం చాలా త్వరలోనే మన రాష్ట్రం కూడా బాగా అభివృద్ధి చెందడానికి చాలా తక్కువ సమయం సరిపోతుంది. నిజంగా ప్రతి యువకుడు కూడా.
సీతారామరాజుని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రజలు ఎదుర్కొన్న సమస్యలన్నిటి మీద పోరాటం చేయాలి. ఆయన ఏ విధంగా అయితే నిస్వార్థంగా సేవలు అందించాడో ప్రజలకు, మన్యం ప్రజలందరికీ కూడా, అదేవిధంగా కూడా మన ప్రజల యొక్క కష్టాల మీద పోరాటం చేసి మనం కూడా అభివృద్ధిలో భాగస్వాములైతే ఖచ్చితంగా మన దేశం చాలా ఉన్నత స్థాయిలో, దేశం ప్రపంచంలోనే ఒక మంచి దేశంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి యువత యువకులందరికీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా చదువుతో పాటు ఉద్యోగాలతో పాటు రాజకీయాలను కూడా కొంత ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా రాజకీయ విషయాల గురించి తెలుసుకొని ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో పాలు పంచుకుంటే ఊరి యొక్క రాజకీయాల్లో, రాష్ట్రం యొక్క రాజకీయాల్లో కూడా పాలు పంచుకునే ప్రతి ఒక్క యువతి యువకుడు కూడా మన రాజ్యాంగం గురించి, మనకు ఉన్నటువంటి హక్కుల గురించి, మన యొక్క విధుల గురించి తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా మలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒక ఉన్నతమైనటువంటి విధానంలో రూపుదిద్దుకునే ఒక మంచి పౌరులుగా అభివృద్ధి చెందుతారని, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అల్లూరి సీతారామరాజుని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు ముందుకు సాగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజుకి, అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజుకి, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజుకి, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజుకి. Thank you.